భారత ప్రభుత్వం China కు చెందిన యాభై తొమ్మిది యాప్లను నిషేధించిన విషయం తెలిసిందే. సదరు యాప్లను ప్రస్తుతం గూగుల్, యాపిల్లు తమ తమ యాప్ స్టోర్ల నుండి కూడా తొలగించాయి. ఈ క్రమంలో ఆ యాప్లన్నీ ఇప్పుడు భారత్లో పనిచేయడం లేదు. అయితే బ్యాన్ చేయబడిన యాప్లలో వీడియో మెసేజింగ్ యాప్ Tiktok కూడా ఉంది. India లో ఈ యాప్ బ్యాన్ కావడం వల్ల ఈ యాప్కు చెందిన మాతృ కంపెనీ బైట్ డాన్స్ లిమిటెడ్కు భారీ ఎత్తున నష్టం వాటిల్లింది. మొత్తం ఆరు బిలియన్ల డాలర్ల వరకు ఆ కంపెనీకి ఈ బ్యాన్ వల్ల నష్టం కలిగింది. అంటే మన కరెన్సీ ప్రకారం సుమారు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు. బీజింగ్లోని ఓ మీడియా సంస్థ వెల్లడించిన వివరాల ప్రకారం Tiktok యాప్ మాతృ సంస్థ బైట్ డాన్స్ లిమిటెడ్కు Tiktok యాప్ బ్యాన్ వల్ల ఆరు బిలియన్ల డాలర్లకు పైగా నష్టం వాటిల్లిందని చెప్పింది. Tiktok India లో రెండు వేల మంది ఫుల్ టైం సిబ్బంది పనిచేస్తున్నారు. ఇక ఈ యాప్ను ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో ఏకంగా ఆరు వందల పదకొండు మిలియన్ల సంఖ్యలో డౌన్లోడ్ చేసుకున్నారు. ప్రపంచంలోని ఇతర దేశాలతో పోలిస్తే భారత్లోనే Tiktok యూజర్లు ఎక్కువగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా నమోదైన Tiktok డౌన్లోడ్స్లో ముప్పై పాయింట్ మూడు శాతం డౌన్లోడ్స్ భారత్లోనే చోటు చేసుకోవడం విశేషం. దీన్ని బట్టే చెప్పొచ్చు భారత్లో Tiktok ను ఎంతమంది వాడుతున్నారు అని. ఇక ఆదాయపరంగానూ Tiktok భారత్ నుంచే పెద్ద మొత్తంలో ఆదాయం వస్తుంది. ఈ క్రమంలో నిషేధం వల్ల Tiktok ఆ ఆదాయం మొత్తం కోల్పోయింది. Modi వేసిన దెబ్బకు డ్రాగన్ దేశం కంగుతింది. భారత్తో అంత ఈజీ కాదు అనే విషయాన్ని ఇప్పటికైనా ఆ డ్రాగన్ దేశం తెలుసుకొని ఉంటుంది. భారత్ జోలికొస్తే ఏ దేశానికైనా ఇలాంటి గతే పట్టాల్సిందే. భారత్ తనంతట తాను ఏ దేశం జోలికి వెళ్ళదు. కానీ భారత్ జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోదని దీని ద్వారా ప్రపంచం మొత్తం తెలిసింది. ఒకప్పుడు బాయ్కాట్ China థింగ్స్ అనే నినాదం వింటుంటే ఇది సాధ్యమేనా అనిపించేది. ఇప్పుడు ఖచ్చితంగా సాధ్యమవుతుంది అన్న నమ్మకం అందరిలో కలుగుతోంది. మరి Tiktok బ్యాన్పై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Tiktok ban మన దేశానికి లాభమా నష్టమా? China కు ధీటైన సమాధానం చెప్పిందా లేదా అన్న మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.